Hi hello welcome to all in one special. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు పిజ్జా రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. దీనికోసం నేను హాఫ్ కప్పు హాట్ వాటర్ని అయితే తీసుకున్నానండి. హాట్ వాటర్ అనేది మరీ మరుగుతూ మసులుతూ కాకుండా మరీ చల్లగా కాకుండా తీసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ చక్కెర వేసుకున్నానండి. వన్ టీ స్పూన్ ఈస్ట్ వేసుకున్నాను, డ్రై ఈస్ట్ అండి ఇది. రెండింటిని వేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఈస్ట్ అనేది బాగా పెరిగి ఉంటుంది. నేను మైదా కూడా వేసుకుని కలుపుకోవాలి కాబట్టి దీన్ని మళ్ళీ వేరే బౌల్ అయితే షిఫ్ట్ చేసుకున్నాను. చూసారు కదా, ఈస్ట్ అనేది బాగా యాక్టివేట్ అయ్యిందండి, నురగ నురగగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మైదాని ఒక కప్ వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని మైదాని బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి, సాఫ్ట్గా. చూడండి, నేను మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉన్నాను. ఇలా బాగా చేత్తో ముత్తుకుంటూ చపాతీ ముద్దలా కాకుండా కొంచెం పల్చగానే మనము డౌని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఆయిల్ని కూడా వేసి కలుపుకోవచ్చండి. నేనైతే ఇలా వాటర్తో కలుపుకున్నాను. చూసారు కదా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా సాఫ్ట్గా ఉంటేనే అండి మనకు డౌ అనేది బాగా సెట్ అయినట్టు. ఇప్పుడు ఆ డౌని ఒక వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఇంకో బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ రాసుకొని ఈ డౌని దాంట్లో ఉండలాగా ఇలాగా మనము చేత్తో ఇలా పిసుక్కుంటూ ఒక మంచి ఇంకో ప్లేట్లో పెట్టి ఇలా మంచిగా చేస్తే మనకు డౌ అనేది మంచిగా ప్రిపేర్ అవుతుంది, సాఫ్ట్గా వస్తుందండి.
చూసారు కదా, ఇలాగా మనము ఎక్కువగా చేత్తో బాగా ప్రెస్ చేయాల్సి వస్తుంది, లాగుతూ అలాగా. అలా చేస్తేనే అండి పిజ్జాకి మనకు డవ్ అనేది మంచిగా ప్రిపేర్ అవుతుంది. అలా ఎక్కువసేపు చేయాలి. నేనైతే కొద్దిసేపు చూపించాను మీకు, లెంతీ అయిపోతుందని వీడియో. అలా చేసుకున్న తర్వాత చూడండి, ఇలాగా మంచి రౌండ్ మిక్స్ డవ్ లాగా వచ్చింది, చూసారు కదా. ఇప్పుడు దాని మీద కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేశాను. ఇప్పుడు దానికి ఇంకా త్రీ అవర్స్ అలా టూ అవర్స్ అలాగా రెస్ట్ ఇచ్చేయాలండి. మినిమం వన్ అవర్ అయినా రెస్ట్ ఇచ్చేయాలి. అప్పుడే మనకు పిండి అనేది ఎక్స్ట్రా అవుతుందండి. అంటే మనం కలిపిన పిండి కంటే డబల్ అవుతుందన్నమాట. ఈలోపు మనము పిజ్జాకి కావాల్సిన వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయో మొత్తం కట్ చేసుకోవాలి. నేనైతే ఆనియన్, టమాటా, క్యాప్సికమ్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా చూసారు కదా ఎలా కట్ చేసుకున్నానో. ఇలా కట్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేశాను. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత డౌన్ అయితే మనము చూద్దామండి. నేను మీకు ఫస్టే చూపించాల్సింది, నేను కలిపేసిన తర్వాత వీడియో ఆన్ చేశానండి. డవ్ అనేది చాలా పైకి వచ్చేసింది, చాలా ఉబ్బిందనమాట, డబల్ అయ్యిందండి. మళ్ళీ దీన్ని నేను మిక్స్ చేసుకొని ఇలాగా ఉండలాగా చుట్టుకున్నాను. దీన్ని ఒక ప్లేట్కి మనం దేని మీద అయితే పిజ్జా బేక్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఈ పిండిని ఇంకోసారి ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ ఇలా ఇలా బాగా కలుపుకొని ఆ తర్వాత మనం దీన్ని ఒత్తుకోవాలండి ఆ ప్లేట్లో. చూసారు కదా, ఇలాగా మంచిగా రౌండ్ షేప్ వచ్చేలాగా ఒత్తుకోవాలి. అది ఈ డవ్ మనము బేక్ చేసిన తర్వాత ఇంకొంచెం డబుల్గా అవుతుందండి. ఇప్పుడు కొంచెం పల్చగానే ఉంది కదా, మనం బేక్ చేసిన తర్వాత కొంచెం డబుల్ అవుతుంది ఇది. మనం అనుకోవచ్చు ఇంత పల్చగా ఉంది కదా ఇది అసలు అని చెప్పి, కానీ బేక్ అయిన తర్వాత అయితే చాలా లావుగా అవుతుందన్నమాట పిజ్జా. మనం దానిపైన మళ్ళీ వెజిటేబుల్స్ వేస్తాం కదండి, అదైతే సరిపోతుంది. ఇలా వేళ్ళతో సైడ్స్కి ఇలా చేసుకొని తర్వాత ఒక ఫోక్ తీసుకొని ఫోక్తో ఇలాగా మనం గుచ్చుకోవాలి. ఎందుకంటే మనం చేసే సీజనింగ్ సాస్ అవన్నీ మొత్తము పిజ్జా సాసు అన్నీ ఈ బేస్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది తినేటప్పుడు కూడా.
అండ్ లోపల మొత్తం కూడా కుక్ అవుతుంది ఇలాగ మనము డాట్స్ పెట్టడం వల్ల. ఇప్పుడు పిజ్జా సాస్ని అయితే వేసుకుంటున్నాను. పిజ్జా సాస్ వేసుకొని ఇలాగా స్పూన్తో మొత్తము పిజ్జాని అప్లై చేస్తున్నాను. పిజ్జా సాస్ని ఇలా అప్లై చేసిన తర్వాత దీంట్లో మనము చీజ్, మోజరెల్లా చీజ్ అండి, దీన్ని వేసుకుంటున్నాను. తర్వాత మనం వెజిటేబుల్స్తో ఇలాగా డెకరేట్ చేసుకోవాలి. నీట్గా మొత్తం పెట్టుకోవాలండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో కూడా వేసుకోవాలి. మొత్తం కవర్ అయ్యేలాగా పెట్టుకోండి. చూసారు కదా, నేనైతే మొత్తం ఇలా పెట్టేశాను. ఇప్పుడు దానిపైన స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు, లేదా పన్నీర్ ఉంటే పన్నీర్ని కూడా కొంచెం మనము వేసుకుంటే పిజ్జా అనేది ప్రిపేర్ అయిపోతుందండి. మనకి ఎలా కావాలంటే ఎలా అయితే మనం ఓన్లీ ఆనియన్ టమాటాతో అయినా చేసుకోవచ్చు, క్యాప్సికమ్తో. ఇలా స్వీట్ కార్న్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిపైన చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో ఉంటుంది కదండి, పిజ్జా ఆరిగానో, వాటిని కూడా నేను కొంచెం చల్లుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మళ్ళీ దీని మీద మోజరెల్లా చీజ్ ఉంది కదండి, ఆ మోజరెల్లా చీజ్ని మనము వేసుకోవాలి. ఈ మోజరెల్లా చీజ్ అనేది మంచి యాక్టివ్గా అయితే లేదండి. పిజ్జా బేక్ అయిన తర్వాత మీకు కనిపిస్తుంది చూడండి. ఎందుకంటే ఇది కొంచెం స్టాకు నేను ఒక టూ మంత్స్ బ్యాక్ తెచ్చుకుందండి. నేను ఫస్ట్ టైం యూస్ చేయడం అయితే మోజరెల్లా చీజ్ని అప్పుడేను. దాన్ని ఇలాగే స్టాక్ చేసి పెట్టచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేను స్టాక్ చేసేసి ఉన్నాను. ఇప్పుడు నాకు పిజ్జా చేయాలనిపించింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ దీంట్లో యూస్ చేశాను. ఇప్పుడు ప్రీ హీట్కి ఒక దబర అనేది పెట్టుకున్నానండి. బిర్యానీ చేస్తాం కదా దబర, అది దాంట్లో ఒక చిన్న గిన్నె అనేది పెట్టుకొని దానిపైన ఇలాగా పిజ్జాని పెట్టేసి ఇప్పుడు మనం లో లైట్లో ఫ్లేమ్లో, అంటే మరీ లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే పిజ్జా అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుంది. చూసారు కదా, నేను చెప్పాను కదండి మోజరెల్లా చీజ్ అనేది మంచిగా యాక్టివ్గా లేదని చెప్పి. అంటే మనం కట్ చేస్తే ఇలా తీగలు తీగలుగా రావాలి, అలా అయితే రాలేదు, కానీ చూడ్డానికైతే బాగుంది. ఈసారి మళ్ళీ ట్రై చేస్తానండి పిజ్జాని. ఈసారి ఇంకా మంచిగా పన్నీర్తో అలాగా డిఫరెంట్గా అయితే ప్రిపేర్ చేసి మీకు వీడియోని అయితే చేసి అప్లోడ్ చేస్తాను.
ఇదైతే ప్రజెంట్ ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితో అయితే నేను పిజ్జానైతే ప్రిపేర్ చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనం బయట నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్టు. కాకపోతే నాకు మిస్టేక్ అయింది ఈ చీజ్లోనే కొద్దిగా. అంటే మనకు చీజ్ అనేది దారాలు దారాలుగా వస్తుంది కదా, అలా అయితే రాలేదు కట్ చేసినప్పుడు. కానీ మొత్తం పిజ్జా అయితే ఆల్రైట్ అండి, పర్ఫెక్ట్గా ఉంది. చూసారు కదా, చూడండి ఎంత మంచిగా బేక్ అయిందో పిజ్జా. చాలా సాఫ్ట్గా ఉందండి అసలు బేస్ అనేది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ పిజ్జా మీకు నచ్చినట్టయితే మీరు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనండి, బాయ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.